Hello friends, good morning. This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. అమెరికన్ వ్యతిరేకిస్తే ఎక్స్ట్రా 10% టారిఫ్. బ్రిక్స్ దేశాలకు ట్రంప్ వార్నింగ్. ఏ దేశానికి మినహాయింపు ఇవ్వం. బ్రిక్స్ విధానాలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి. అమెరికా టారిఫ్ను విమర్శిస్తూ బ్రిక్స్ దేశాల ప్రకటనపై ఫైర్. ఆగస్టు 1 నుంచి జపాన్, సౌత్ కొరియాపై 25% టారిఫ్. డిగ్రీపై నో ఇంట్రెస్ట్. సీట్లు 4.36 లక్షలు చేరింది 1.41 లక్షలే. ముగిసిన దోస్తు మూడో ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియ. 64 కాలేజీల్లో ఒక్క స్టూడెంట్ చేరలే. బీకాంలో అత్యధికంగా 54,000 అడ్మిషన్లు. రాష్ట్రంలో డిగ్రీ చదువులపై ఆసక్తి క్రమంగా తగ్గుతున్నది. ఒకప్పుడు వెలుగు వెలిగిన డిగ్రీ కాలేజీలు ప్రస్తుతం విద్యార్థులు లేక వెలవెలబోతున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు చాలా కాలేజీల్లో సగం సీట్లు నిండకపోగా 64 కాలేజీలో ఒక్కరు కూడా చేరలేదు. రాష్ట్ర వ్యాప్తంగా 950 డిగ్రీ కాలేజీలు ఉండగా వాటిలో 4,36,947 సీట్లున్నాయి. 2025-26 విద్యా సంవత్సరంలో డిగ్రీ ప్రవేశాల కోసం 3 విడతలుగా దోస్త్ అడ్మిషన్ల ప్రక్రియ ముగుస్తుంది. దోస్తు ఇట్రా college counselling web option schedule కూడా వచ్చింది. దోస్తు నాన్ దోస్త్ కాలేజీతో పాటు గురుకులాలు డిగ్రీ కాలేజీలో ఇప్పటి వరకు కేవలం 1,41,590 మంది అడ్మిషన్లు తీసుకున్నారు. దీంతో ఇక 3 లక్షల వరకు సీట్లు ఖాళీగా మిగిలిపోయాయి. ఈ లెక్కలు చూస్తుంటే డిగ్రీ కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు పెద్దగా ఆసక్తి చూపడం లేదని స్పష్టమవుతుంది. 21-22 విద్యా సంవత్సరంలో 2,55,132 మంది డిగ్రీలో చేరితే ప్రస్తుతం ఈ సంఖ్య 1.41 లక్షలకు పడిపోయింది. గ్రూప్ 1పై తీర్పు రిజర్వ్డ్. గ్రూప్ 1పై దాఖలైన పిటిషన్లపై హైకోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పును న్యాయస్థానం వాయిదా వేసింది. రాతపూర్వకంగా వాదనలు ఇంటే మంగళవారం సాయంత్రంలోగా సమర్పించాలని ఇరుపక్షాలకు ఆదేశించింది. 10న కేబినెట్ భేటీ. రాష్ట్ర కేబినెట్ సమావేశం ఈ నెల 10న జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సెక్రటేరియట్లో మధ్యాహ్నం 2 గంటలకు భేటీ కానుంది. అయితే ఈ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలపై ప్రత్యక్షంగా చర్చించే అవకాశాలు ఉన్నాయి. మహిళలకు 60 ఎమ్మెల్యే సీట్లు ఇస్తాం. వచ్చే ఎన్నికల్లో 33% ఉమెన్ రిజర్వేషన్లు. ఆ లెక్కన 50 దాకా సీట్లు వస్తాయి. ఆనందంగానే మేము 10 ఇస్తాం. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తాం. వారిని అన్ని రంగాల్లో అగ్రభాగాన నిలుస్తాం. 10 ఏళ్ల పాలనలో ఆడబిడ్డలను ఎట్లున్నారని కూడా కేసీఆర్ అడగలే. మొదటి 5 ఏళ్ళు అయితే కేబినెట్లో అవకాశం ఇయ్యలే. మహిళల ఆత్మగౌరవాన్ని పెంచడమే ఇందిరమ్మ రాజ్య లక్ష్యం.
ఇంటిని అద్భుతంగా నడిపే తల్లులు రాజ్యాంగాన్ని కూడా అద్భుతంగా నడుపుతారు. వాళ్ళకు సీట్లు ఇవ్వడమే కాదు, గెలిపించుకునే బాధ్యత కూడా మాదే. ప్రతి ఒక్కరూ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని పిలుపు. జయశంకర్ వ్యవసాయ వర్సిటీ వేదికగా వన మహోత్సవం ప్రారంభం. రాష్ట్రంలో మహిళల రాజకీయ భాగస్వామ్యాన్ని భారీగా పెంచుతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆడబిడ్డలకు దాదాపుగా 60 సీట్లు ఇస్తామని ప్రకటించారు. ఇప్పుడున్న 119 ఎమ్మెల్యే సీట్లు వచ్చే ఎన్నికల్లో నాటికి 153 అవుతాయి. 33% మహిళా రిజర్వేషన్లు కూడా అమలవుతాయి. ఈ లెక్కన దాదాపు 50 సీట్లు మన ఆడబిడ్డలకు దక్కుతాయి. ఇంకో 10 సీట్లు అదనంగా కలిపి 60 సీట్లు ఆడబిడ్డలకు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. ఇంటిని అద్భుతంగా నడిపే తల్లులు రాజ్యాన్ని కూడా బాగా నడుపుతారనే నమ్మకం తనకుందని, వాళ్ళని ఎమ్మెల్యేలుగా గెలిపించుకునే పూచి కూడా తనదేనని చెప్పారు. మీరందరూ మంచిగా పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. మిమ్మల్ని గుర్తించి మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడమే కాదు, మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా నాది. ఇంటిని అద్భుతంగా నడిపినాను, రాజ్యాన్ని కూడా బాగా నడుపుతారు. ఆడబిడ్డల పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉందని ఆయన తెలిపారు. 25 ఏళ్ళు కడుపులోనే చారాన బిల్ల. 3 ఏళ్ల వయసులో చారాన కాయిన్ మింగిన ఓ యువతి 25 ఏళ్ల తర్వాత తీవ్ర కడుపు నొప్పితో గాంధీ ఆసుపత్రిలో చేరింది. డాక్టర్లు సర్జరీ చేసి పావలా కాయిన్తో పాటు ఓ రాయిని కూడా బయటకు తీశారు. రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ క్రీడా పోటీలు నిర్వహించేందుకు అవకాశం ఇవ్వాలని కేంద్ర మంత్రి మాండవీయను కోరిన CM Revanth. Khelo India games నిర్వహించాలని రిక్వెస్ట్. ఒలింపిక్స్లో 2 గేమ్స్ తెలంగాణలో పెట్టాలని వినతి. క్రీడా అభివృద్ధికి 100 కోట్లు ఇవ్వాలని, క్రీడాకారులకు రైలు ప్రయాణాల ఛార్జీలో రాయితీ కల్పించాలన్న సీఎం. రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ క్రీడా పోటీల నిర్వహణకు అవకాశం కల్పించాలని కేంద్ర మంత్రి ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగా వచ్చే ఏడాది జరగబోయే ఖేలో ఇండియా గేమ్స్ 2026 రాష్ట్రంలో నిర్వహించాలని కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి సోమవారం కేంద్ర క్రీడల యువజన వ్యవహారాల శాఖ మంత్రి మన్సుఖ్ ఎల్ మాండవీయతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఫిలిం సిటీ ఏర్పాటుకు ఛాన్స్ ఇవ్వండి. తెలంగాణలో యానిమేషన్ VFX స్టూడియోలో ఏర్పాటు చేస్తాం. ఢిల్లీలో సీఎం రేవంత్ను కోరిన సినీ నటుడు అజయ్ దేవగన్ తెలంగాణ రైజింగ్కు ప్రచారకర్తగా ఉంటానని హామీ. రేవంత్తో భేటీ అయిన కపిల్ దేవ్ క్రీడారంగం అభివృద్ధిపై ప్రశంసలు. అమెరికాలో రోడ్డు ప్రమాదం, హైదరాబాదీ ఫ్యామిలీ సజీవ దహనం. ఇద్దరు పిల్లలతో పాటు దంపతులు మృతి. డల్లాస్ గ్రీన్ కౌంటీ ఏరియాలో ఘటన. రాంగ్ రూట్లో వచ్చి ఢీకొట్టిన మినీ ట్రక్, కారులో మంటలు చెలరేగి కాలి బూడిదైన నలుగురు. వెకేషన్ కోసం అట్లాంటా వెళ్లి వస్తుండగా ప్రమాదం. ఇద్దరు పిల్లలతో తేజస్విని, వెంకట్ ఫైల్ ఫోటో.
అమెరికాలో డల్లాస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన ఒక కుటుంబం సజీవ దహనమైంది. మీరు ప్రయాణిస్తున్న కారును రాంగ్ రూట్లో వచ్చిన మినీ ట్రక్ ఢీకొట్టడంతో మంటలు చెలరేగి ఇద్దరు పిల్లలతో సహా దంపతులు కాలి బూడిదయ్యారు. ఈ ఘటన అమెరికా గ్రీన్ కౌంటీ ఏరియాలో జరిగింది. కొంపెల్లిలో ఎన్సీఎల్ నార్త్ కాలనీకి చెందిన రవి, అతని దంపతులు కూతురు తేజస్వి మనోహరాబాద్కు చెందిన వెంకట్తో వివాహమైంది. వీరికి పాప, బాబు ఉన్నారు. 3 ఏళ్ల క్రితం వీరు కుటుంబం అమెరికా వెళ్ళింది. పాయఖానా కట్టేందుకు కూడా జాగా మిగలలేదు. అనర్హులకు ప్రభుత్వాలు వేల ఎకరాలు కట్టబెడుతున్నాయి. తీవ్రంగా తప్పుపట్టిన హైకోర్టు పేదలకు ఇవ్వాల్సిన స్థలాలను కంపెనీలకు ఇచ్చేశారు. అక్రమాలను కూడా క్రమబద్ధీకరించేశారు. పంచుకుంటూ పోవడంతో మిగిలినదేమిటని ప్రశ్న. జిన్పింగ్ ఎక్కడ? కొన్ని వారాలుగా బయట కనిపించని చైనా అధ్యక్షుడు మే 21 నుంచి ఇప్పటిదాకా రెండుసార్లే బయటికి, అది కూడా కేవలం వీడియోలోనే ప్రత్యక్షం. బ్రిక్స్ సదస్సుకు దూరం. అధికారం చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం సమ్మిట్కు గైహాజరు. పదవి నుంచి తప్పుకుంటున్నారన్న వార్తలు, వాంగ్ యాంగ్కు బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ గత కొన్ని రోజులుగా బయట ఎక్కడా కనిపించట్లేదు. పబ్లిక్ మీటింగ్స్, స్టేట్ మీడియాకు రావడం లేదు. డిప్లొమాటిక్ ఈవెంట్స్కు దూరంగా ఉన్నారు. బ్రిక్స్ సదస్సుకు హాజరు కాలేదు. 2013లో ఆయన అధికారంలోకి వచ్చారు. బ్రిక్స్ సమ్మిట్కు హాజరు కాకపోవడం ఇదే తొలిసారి. తొలుత మే 21 నుంచి 5 వరకు జిన్పింగ్ కనిపించకుండా పోయారు. చైనా అధ్యక్షుడు ఇలా కనిపించకుండా పోవడం నాయకత్వ మార్పుకు సంకేతమని అక్కడి నిఘా సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. అయితే జిన్పింగ్ అజ్ఞాతంలోకి వెళ్లడం ఇది సాధారణ విషయమని అక్కడి సాధారణ విషయమని పలువురు అధికారులు చెబుతున్నారు. ట్రాఫిక్ చలాన్లు 3 నెలలు పెండింగ్లో ఉంటే లైసెన్స్ క్యాన్సిల్. ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు. కసరత్తు మొదలెట్టిన రవాణా శాఖ పోలీసుల నుంచి వచ్చిన ప్రతిపాదనలపై ఫోకస్. త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం. 7 నెలల్లో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన కేసుల్లో 18,978 మంది లైసెన్సులు రద్దు. చేతబడి చేస్తున్నారని ఒకే ఫ్యామిలీలో 5గురి హత్య. ఊరికి దూరంగా మృతదేహాల దహనం. బీహార్లో పూర్నియా జిల్లాలో దారుణం. బీహార్లో ఆదివారం జరిగిన దారుణం జరిగింది. పూర్నియా జిల్లా టెక్మా గ్రామంలో చేతబడులు చేస్తున్నారనే అనుమానంతో ఒకే కుటుంబానికి చెందిన 5గురిని హత్య చేశారు. అనంతరం వారి మృతదేహాలను దహనం చేశారు. హత్యకు గురైన వారిలో 3 మహిళలు ఉన్నారు. ఈ కేసు నుంచి సంబంధించి పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. మృతులను సీతాదేవి, కాళీ రాణాదేవి, బాబులాల్, మంజిత్ రామ్గా గుర్తించారు. మొత్తం 30 నుంచి 40 మంది గ్రామస్తులు హత్య సమయంలో అక్కడే ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. సోను కుమార్ 16 అనే బాలుని తప్పించుకొని తమకు సోమవారం ఉదయం సమాచారం అందించాడని చెప్పారు. గ్రామంలో ఇటీవల ఓ చిన్నారి రామ్దేవ్ ఓరాన్ అనే వ్యక్తి కొడుకు చనిపోయారని వారి మృతికి చేతబడే కారణమని భావించిన పలువురు బాధిత కుటుంబంపై దాడికి పాల్పడ్డారు.
తల్లిపై కోపంతో బిడ్డ గొంతు కోసింది. ఇతిక్షను చంపింది చిన్నామె తేల్చిన కోరుట్ల పోలీసులు. హత్య చేసి అందరిలో కలిసి చిన్నారి వెతుకుతున్నట్లు నటన. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసును ఛేదించిన పోలీసులు. కుటుంబ సభ్యులు తనను చిన్నచూపు చూడడం వల్లే ఈ పని చేశానంటూ విచారణలో ఒప్పుకున్న నిందితురాలు అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం ఆదర్శనగర్లో 5 ఏళ్ల చిన్నారి హితీక్ష హత్య కేసును మిస్టరీ వీడింది. ఆమెను చిన్నమ్మ మమత హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ఈ కేసును ఛేదించారు. దీంతో సోమవారం మమతను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.